స్పీడ్ బ్రేకర్లు కూడా వస్తూ ఉంటాయి. కాస్త
ఏంటి ఛాతీలో మంటగా ఉంది? గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా?
అపర్ణ, నువ్వు బానే ఉన్నావా? అపర్ణ, అపర్ణ, ఏమి? రాజ్, రాజ్, త్వరగా.
తెలియటం లేదురా, నా ఎడం చేయి లాగేస్తోంది. నా వల్ల కావ.
మమ్మీ, నీకేం కాదు మమ్మీ, నేనున్నాను. మమ్మీ, డాక్టర్ గారు వచ్చేస్తున్నారు. నీకేం కాదు, నేనున్నాను.
సరే, మీకు ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల
ఊరుకో.
ఎలా ఉంది? డేంజర్ ఏం లేదు కదా?
మీరందరూ చదువుకున్న వాళ్ళే కదా రాజ్, ఇంత కేర్లెస్గా ఎలా ఉన్నారు?
మా?
మీ వైఫ్కి ఆల్రెడీ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. రెగ్యులర్గా టాబ్లెట్స్ వాడాలని చెప్పి.
మెడిసిన్స్ వేసుకోవడం మానేసిందా? మాకెవరికి చెప్ప.
తనకి బీపీ చాలా ఎక్కువగా ఉంది. బీపీ పెరిగితే. సరే రాజ్, నేను బయలుదేరుతాను. తనతో ఎప్పుడూ ఒక పర్సన్
పేరుకి దుగ్గిరాల ఫ్యామిలీ. నా కోడలికి అని మా వదిన చాలా గర్వంగా చెప్పుకుంటుంది.
రాళ్ళ మీద పడి ఏడుస్తావెందుకు? నువ్వు కూడా ఈ ఇంటి మనిషివే కదా.
వదిన టాబ్లెట్స్ మానేసిన విషయం ఆ అన్నయ్యకే తెలీదు. పైగా నేనేం చెప్పినా నువ్వు ఇంటి ఆడపడుచు మాత్రమే, నీ హద్దులు.
ఇలా మాట్లాడ్డానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా?
చూసుకోవడం నా బాధ్యత. మొదటిసారి తప్పు చేశాను. అత్తయ్య గారిని చూసుకునే బాధ్యత ఈ ఇంటి కోడలుగా.
నేను చూస్తాను, కానీ మామ్ విషయంలో మాత్రం.
పొట్టి, ఎక్కడున్నావు?
వస్తున్నా.
ఇప్పుడు తెరు.
ఏంటి, అయ్యగారికి ఉద్యోగం వచ్చిన మొదటి రోజే వచ్చేసిందా అని అడిగాను అంతే. ఇంతకీ జాబ్ ఏంటి?
ఏముంది, పికప్ డ్రాప్.
డ్రైవర్గా జాయిన్ అవ్వడం ఏంటి? నాకు అస్సలు ఇష్టం లేదు.
అదే పొట్టి, ఇప్పుడు క్యాబ్ కంపెనీ అంటే అందులో క్యాబ్స్ ఎక్కడికి వెళ్ళాయి, ఎప్పుడు వచ్చాయి, డేటా ఎంట్రీ చేసుకోవాలన్నమాట.
మరి ఈ 500 ఏంటి?
నాకు డైలీ పేమెంట్ చేయాలి అని చెప్పాను. సరే అని ఒప్పుకున్నారు. జాబ్ చేస్తున్నానంటేనే ఇంత ఫీల్ అవుతున్నావు, ఇంకా ఆటో నడు. మంచి జాబ్ వెతుకుతాను, రాగానే జాయిన్ అవుతాను, సరేనా?
సార్.
అందులో సప్లై అవుతుందని బయటపడింది.
మీరేదో పొరబడి ఉంటారు. 100 ఎవ్వరూ చేయరు.
సారీ సార్, దుగ్గిరాల వారింటికి అరెస్ట్ వారెంట్తో రావాలంటే దీనికి పూర్తి బాధ్యత కంపెనీ చైర్మన్ అయిన మిస్టర్
మా అబ్బాయికి ఎటువంటి సంబంధం లేదు.
ఎరా, నువ్వేగా ఆఫీస్కి వెళ్ళేది?
బావుంది. నా కొడుకుని తప్పు పెడతారేంటన్నయ్యా?
నువ్వు నోర్మై.
నేను నిన్నగాక మొన్నటి నుంచే కదా ఆఫీస్కి వెళ్తోంది. మన కంపెనీలో ఇలాంటి
నిజం చెప్పు, కూడా లేదు.
అయితే నా కొడుకు మాత్రం అలవాటుందా? నా
విశ్వాసం గురించి కుక్కలు మాట్లాడిన నిజమని ఒప్పుకుంటాం, కానీ మీ తల్లి కొడుకులు ఒప్పుకోమని చెప్పు.
రుద్రాణి, నీ పేరు ప్రతిష్టలు పోగొట్టే దిక్కుమాలిన ఆలోచనలు నీ కొడుక్కి తప్ప.
తప్పు చేశారని ఫిక్స్ అయిపోయారా?
కొడుకు మీదకి తోసి రాజు బదులు రాహుల్ని అరెస్ట్ చేయించి చేతులు అడ్డమైన కేసుల్లో ఇరికిస్తుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా?
ఇటుకి తెలిస్తే నా పరువు పోతుంది. కాబట్టి నాకు రాహుల్ మీదే డౌట్ ఉంది.
నువ్వసలు నా భార్యవేనా?
కాదని అందరూ అనుకోవాలనే
వెనకేసుకు వస్తున్నా కట్టుకున్న భార్య మాత్రం నమ్మడం లేదు.
రాజు ఇలాంటి నేరం చేశాడని నువ్వు నమ్ముతున్నావా?
అదంతా నాకు తెలియదు. నా కొడుకు మీద మోపడానికి మాత్రం నేను ఒప్పుకోను.
కంపెనీ బాధ్యతలు చూసుకుంటున్నాను. ఇంతలోనే ఇంత పెద్ద ఫ్రాడ్ ఎలా చేస్తాను? మీరే
ఇందులో నేనెవ్వరినీ బాధ్యుల్ని చేయాలనుకోవటం. పోలీసులకి కోఆపరేట్ చేస్తాను మమ్మీ.
తాతయ్య ఆశయాల్ని తుంగలా తొక్కి ఇలాంటి ఫ్రాడ్ చేసి.
పదండి.
రండి.
రాజ్, రాజ్
ఆగండి, అర్థమవుతుంది.